హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ కూడా రాఖీ శుభాకాంక్షలు. ఇక ఈరోజు అప్డేట్లోకి వెళ్ళినట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సరికొత్త రూల్ అయితే కనుక అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అంటే ఈ రూల్ అయితే కనుక అమలు చేయాలనే విషయం అయితే మంచిదే, కానీ ఎంతవరకు అమలు అవుతుంది అనేది అయితే చూడాల్సి ఉంది. విషయం ఏంటని చూసినట్టయితే కనుక ఏపీలో మరో కొత్త రూల్ కఠినంగా అమలు కానుందని చెప్తున్నారు. ఎవరైనా సరే ఈ రూల్ ఉల్లంఘిస్తే నేరుగా ఫైన్ ప్లస్ చట్టపరమైన ఇబ్బందులు కూడా ఎదురవుతాయని చెప్తున్నారు. ఇక ఏ విషయం ఈ రూల్ గురించి అని చూసినట్లయితే, మనం సాధారణంగా రోడ్ల మీద ప్రయాణం చేస్తున్నప్పుడు అయితే కనుక మధ్య మధ్యలో పెద్ద పెద్ద హోర్డింగ్లు అయితే కనుక డిస్టర్బ్ అయితే చేస్తూ ఉంటాయి. అదేవిధంగా కొన్ని చోట్ల అనుమతులు లేకుండా మధ్య మధ్యలోనే పెడుతూ ఉంటారు హోర్డింగ్స్. సో అటువంటి వాటికి ఇక్కడ ఎవడరా బాబు పెట్టాడు ఈ టర్నింగ్లో, ఇది రిస్క్ కదా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. సో అలా చాలా చోట్ల అక్రమంగా హోర్డింగ్లు ప్లస్ అనుమతులు లేకుండా పెట్టే హోర్డింగ్లు ఇలా చాలా ఎదురవుతూ ఉంటాయి. సో వీటికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పుడు కఠిన కఠిన నిబంధనలు అయితే అమల్లోకి తీసుకురాబోతోంది. హైకోర్టు ఆదేశాలతో మొదలైన ఈ మార్పు ఇప్పుడు పబ్లిక్ స్పేసెస్లో ఒక పెద్ద క్లీనప్ ఆపరేషన్లా మారబోతుందని చెప్తున్నారు. ఏపీలో ఎక్కడ చూసినా ఎలక్షన్ కాలం, పండుగలు లేదా openings, political meetings, celebrations, hoardings, cutouts, ఫ్లెక్సీలు, ఎక్కడ చూస్తే అక్కడ ఫ్లెక్సీలు కూడా కట్టేస్తుంటారు. కొన్నింటికి లైసెన్స్ ఉంటే మరికొన్ని వాటికి పూర్తిగా అక్రమంగా నిలబెట్టబడి ఉంటూ ఉంటాయి. ఈ అక్రమ హోర్డింగ్ల వల్ల ట్రాఫిక్లో అంతరాయం, పైగా ప్రమాదాలు కూడా ఉంటాయి. అంటే అనుమతులున్న హోర్డింగ్ల గురించి చూసినట్లయితే వాటికి అనుమతులు ఇవ్వడానికి ట్రాఫిక్ ఏమైనా సమస్య ఉందా ఏంటి అన్నీ చెక్ చేస్తారు. కానీ అక్రమంగా పెట్టే వాటికి ఏమీ అనుమతులు ఏమి ఉండవు కాబట్టి సో అది ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. ఇలాంటి వాటిల్లో ప్రమాదాలు, పైగా పబ్లిక్ సేఫ్టీకి ముప్పు ఏర్పడుతుందని హైకోర్టు అయితే స్పష్టంగా గుర్తించింది. తాజాగా హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇక ఏ హోర్డింగ్ అయినా కూడా కేవలం లైసెన్స్ ఉన్న ఏజెన్సీలు మాత్రమే ఏర్పాటు చేయాలి. ఆ లైసెన్స్ కూడా మున్సిపల్ లేదా స్థానిక సంస్థల అనుమతితో నిర్దిష్ట గైడ్ లైన్స్ ప్రకారం ఉండాల్సి ఉంటుంది అంటున్నారు. ఇక అలాగే ముఖ్యంగా ట్రాఫిక్ జంక్షన్లు, ప్రమాదకరమైన మలుపులు, పాఠశాలలు లేదా ఆసుపత్రుల వద్ద హోర్డింగ్లు పూర్తిగా నిషేధిస్తున్నారు. అంటే స్కూల్స్ వద్ద, టర్నింగ్స్, అలాగే జంక్షన్స్ వద్ద, హాస్పిటల్ వద్ద ఖచ్చితంగా పూర్తిగా నిషేధిస్తున్నారు. దీనికి సంబంధించి కొన్ని స్పెషల్ టీమ్స్ అయితే ఇప్పుడు యాక్షన్లోకి దిగుతున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే ఈ ఆదేశాల మేరకు అమలుకు ప్రత్యేక బృందాలను నియమిస్తోంది. ఈ బృందాలు పట్టణాలు, రహదారులు, హైవేలు, పబ్లిక్ ప్రాంగణాల్లో ఉన్న అక్రమ బ్యానర్లు, ఫ్లెక్సీలు, హోర్డింగ్లను తొలగిస్తాయి. అవసరమైతే క్రేన్లు, ట్రక్కులు ఉపయోగించి కూడా రాత్రింబవళ్ళు క్లీనప్ డ్రైవ్ అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న హోర్డింగ్ పాలసీని కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ రివైజ్ చేస్తుంది. అందులో హోర్డింగ్ల పరిమాణం ఏంటి, లొకేషన్ ఏంటి, ఆ లైటింగ్, భద్రతా ప్రమాణాలపై కూడా కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకురాబోతున్నారు. ఈ పాలసీ ప్రకారం అనుమతి లేకుండా ఎవరైనా హోర్డింగ్లు కనుక పెడితే కేవలం ఫైన్ మాత్రమే కాదు, సంబంధిత ఏజెన్సీకి లైసెన్స్ కూడా రద్దు చేసే అవకాశం ఉంది. ఇక ఎవరైనా బయట వ్యక్తులు ఎవరైనా అనధికారికంగా హోర్డింగ్లు పెడితే వాళ్ళకి ఫైన్తో పాటు జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటారని అయితే చెప్తున్నారు. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే 5,000 నుంచి 50,000 వరకు కూడా జరిమానా విధిస్తామంటున్నారు. సో ఇదైతే మంచి నిర్ణయమే, మరి ఎంతవరకు అమలవుతుంది అనేది అయితే చూడాల్సి ఉంది. ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.